నామినేషన్ నామినేషన్లు ఫైల్ అయ్యాయి, నామినేషన్ సెట్స్. అందులో ఇరవై ఐదు అభ్యర్థులు. సో ఆ లిస్ట్ అనేది నిన్న రెడీ చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ స్క్రూటినీ చేస్తే ముప్పై ఏడు నామినేషన్లలో ఇరవై ఐదు యాక్సెప్ట్ అయ్యాయి, పన్నెండు నామినేషన్లు రిజెక్ట్ అయ్యాయి. సో ఈ పన్నెండు నామినేషన్లు పన్నెండు అభ్యర్థులకు సంబంధించినవి. సో ఇందులో ఒక అభ్యర్థి ఏమో సబ్స్టిట్యూట్ క్యాండిడేట్. సో అతను మెయిన్ అభ్యర్థి అప్రూవ్ అవ్వగానే ఆటోమేటిక్గా రెండో సబ్స్టిట్యూట్ని రిజెక్ట్ చేస్తాం. ఒక అభ్యర్థి ఇండిపెండెంట్ అన్రికగ్నైజ్డ్ పార్టీ కింద పోటీ చేశాడు. పది మంది ప్రపోజల్ల పేర్లలో ఒక్కరిది కూడా సంతకం లేదు. సో అతనిది ఒకటి రిజెక్ట్ అయింది, పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా. తర్వాత ముగ్గురు అభ్యర్థులదేమో అఫిడవిట్లో బ్లాంక్స్ ఉన్నాయి. సో అది అఫిడవిట్ పూర్తి షేప్లో లేదు. ఆ కారణం చేత మనం వాళ్ళకి చెప్పడం జరిగింది. చెక్ లిస్ట్ రూపంలో వాళ్ళు మళ్ళీ ఫైల్ చేయలేదు కాబట్టి అవి రిజెక్ట్ అయ్యాయి. ఒక ఏడుగురు అభ్యర్థులు, అందులో ఇండిపెండెంట్లు ఉన్నారు, అన్రికగ్నైజ్డ్ పార్టీస్ నుంచి కూడా ఇద్దరు ఉన్నారు. వీళ్ళవి ఓత్ అంటే ప్రమాణం చేయని కారణంగా రిజెక్ట్ చేయడం జరిగింది. మిగతా అప్రూవ్ అయిన ఇరవై ఐదు నామినేషన్లలో మొత్తం పదమూడు మంది అభ్యర్థులు ఉన్నారు. Recognised national and state political parties నుంచి నలుగురు, అన్రికగ్నైజ్డ్ బట్ రిజిస్టర్డ్ పార్టీస్ నుంచి నలుగురు. సో ఈ రెండు పార్టీస్ తరఫున ఎనిమిది మంది ఉండగా మిగతా ఐదు మంది ఇండిపెండెంట్స్ వాళ్ళు అప్రూవ్ అయ్యారు. అంటే వీళ్ళవి నామినేషన్స్ యాక్సెప్ట్ అయ్యాయి. సో మొత్తం thirteen candidates with one NOTA. ఎవరైనా విత్డ్రా చేసుకోవాలనుకుంటే మనకు సోమవారం ఉంది డేట్. సో సోమవారం రోజున మధ్యాహ్నం త్రీ లోపల, సో ఆఫ్టర్నూన్ త్రీ పిఎం లోపల ఎవరెవరైతే విత్డ్రా చేస్తారో వాళ్ళకు పోగా మనకు final contesting candidates list form seven A అనేది రెడీ అవుతుంది.